ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో ముగ్గురు చెప్పుల వ్యాపారులపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేసింది. ఈ క్రమంలో లెక్కలో చూపని యాభై కోట్ల రూపాయల సంపద బయటపడింది. యూపీకి చెందిన చెప్పుల వ్యాపారులు పన్ను ఎగవేత, ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారనే అనుమానంతో IT శాఖ దాడులు నిర్వహించినట్టు తెలుస్తోంది. ఈ సోదాల్లో IT అధికారులు పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఆదాయ పన్ను బృందం ఫైళ్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా పరిశీలిస్తోంది. లక్నో, కాన్పూర్ అధికారులతో సహా దర్యాప్తు విభాగానికి చెందిన పన్నెండు బృందాలు ఈ దాడిలో పాల్గొన్నాయి. రికవరీ చేసిన నగదుతో పాటు భూమి, బంగారం కొనుగోళ్లలో గణనీయమైన పెట్టుబడులు ఉన్నట్లు ఆధారాలు లభించాయి. ఈ ముగ్గురు వ్యాపారులు ఇన్నర్ రింగ్ రోడ్డుకు సమీపంలో రియల్ ఎస్టేట్లో కూడా గణనీయమైన పెట్టుబడులు పెట్టినట్లు వర్గాలు సూచిస్తున్నాయి. IT అధికారులు ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ పరికరాల్లో నిల్వ చేసిన డేటాను పరిశీలిస్తున్నారు. రసీదులు, బిల్లులు, స్టాక్ రిజిస్టర్లను కూడా తనిఖీ చేశారు.